తెలుగులో చాన్నాళ్ల తర్వాత రాబోతున్న పెద్ద సినిమా Hari Hara Veeramallu. 6 ఏళ్ల కిందట మొదలై సినిమా షూటింగ్ చాలా ఆలస్యం అయినా ఈ చిత్రం విడుదల తేదీని కూడా పలుమార్లు మార్చుకుంది. ఎట్టకేలకు జూన్ 12 ఈ చిత్రాన్ని విడుదల చేయబోతున్నారు. ఈసారి సినిమా రిలీజ్ విషయంలో ఎలాంటి సందేహాలు పెట్టుకోవాల్సిన పని లేదు. విడుదలకు చకచకా ఏర్పాట్లు జరిగిపోతున్నాయి. ప్రమోషన్లు కూడా నడుస్తున్నాయి. ఇటీవలే చిత్ర బృందం ఒక గ్రాండ్ ప్రెస్ మీట్ పెట్టింది. మరోవైపు హీరోయిన్ నిధి అగర్వాల్ మీడియా ఇంటర్వ్యూలు మొదలుపెట్టింది. ఆమె పాన్ ఇండియా స్థాయిలో సినిమాను ప్రమోట్ చేయడానికి సిద్ధమైంది. ఇందులో భాగంగా ఒక హిందీ ఇంటర్వ్యూలో హరిహర వీరమల్లు కథ గురించి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది నిధి. హరిహర వీరమల్లు ఔరంగజేబు కాలం అయిన 17వ శతాబ్దంలో నడిచే కథాట. పవన్ కళ్యాణ్ రాబిన్ హుడ్ తరహా పాత్రలో కనిపించబోతున్నట్టు ఆమె వెల్లడించింది. పవన్ పాత్రను కొంచెం అయినా నిజ జీవితంలో క్యారెక్టర్ను దృష్టిలో ఉంచుకుని అలాగే కొంచెం కల్పన జోడించి తీర్చిదిద్దారట. దొరల నుంచి దోచుకుని పేదలకు పెంచి పెట్టే పాత్రలో పవన్ కనిపిస్తాడని, ఈ కథ కొంతమేర కోహినూరు వజ్రం చుట్టూ కూడా తిరుగుతుందని నిధి వెల్లడించింది. పవన్ పాత్ర సినిమాకు మేజర్ హైలైట్ అని ఆమె చెప్పింది. తన పాత్రకు కూడా కథలో ఎంతో ప్రాధాన్యత ఉంటుందని, తన కెరీర్లో ఇది చాలా స్పెషల్ సినిమా అని నిధి తెలిపింది. కృషి స్క్రిప్ట్ తో ఆయన దర్శకత్వం మొదలైన హరిహర వీరమల్లు షూటింగ్ చాలా ఆలస్యం కావడం వల్ల చివరి దశలో నిర్మాత ఏఎం రత్నం తనయుడు జ్యోతికృష్ణ చేతుల్లోకి వచ్చింది.